Welcome to JP News.
బాధాకరం, ఆరుగురు చనిపోయారు. వాళ్ళల్లో దాదాపుగా 35 మంది గాయాలు పాలయ్యారు. ఈ 35 మందికి కూడా రుయా హాస్పిటల్లో ప్రాథమిక చికిత్స చేసి స్విమ్స్ ఆసుపత్రికి మార్చారు. స్విమ్స్ ఆసుపత్రి అంటే సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి. వారందరికి కూడా అక్కడ చికిత్స చేస్తూ ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి మంత్రులు, అలాగే రాష్ట్ర వైద్య శాఖ మంత్రి, ముగ్గురు మంత్రుల యొక్క సబ్ కమిటీ అంతా కూడా ప్రతి ఒక్కరిని కూడా కలుసుకుని వివరాలు సేకరించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు అయితే దాదాపు 1.5 గంట పాటు 35 మంది పేషెంట్లని వ్యక్తిగతంగా కలిశారు. ప్రతి ఒక్కరిని కలుసుకుంటూ మాట్లాడుతూ క్షేమ సమాచారాలు కనుక్కుంటూ వాళ్ళ ఆరోగ్య పరిస్థితులను కూడా విచారిస్తూ ఏమేమి చేస్తే వీళ్ళకి త్వరగా మెరుగవుతుంది అనేటువంటిది వైద్యుల సలహాలు కూడా అక్కడే తీసుకుంటూ ముందుకు సాగడం జరిగింది. ఆరుగురు చనిపోయినటువంటి వ్యక్తులకు వారి కుటుంబాలకి, ఈ ఆరుగురిని వారి కుటుంబ సభ్యులను అయితే ప్రభుత్వం వెనక్కి తీసుకొచ్చి ఇవ్వలేదు కాబట్టి ఆ కుటుంబాలకి అండగా ఉండాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఒక్కొక్క కుటుంబానికి 25 లక్షల చొప్పున వాళ్ళకి ప్రభుత్వం ఎక్స్గ్రేషియా చెల్లిస్తుంది అని చెప్పి వారు ప్రకటించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు అక్కడికి వచ్చేటప్పటికే 5 మృతదేహాలని పోస్ట్ మార్టం పూర్తి చేసి తరలించారు. ఒక్కటి కేరళకు సంబంధించినటువంటి మృతదేహం మాత్రం అక్కడ ఉన్నది. వారు బంధువులు రావడం ఆలస్యమైంది. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ తోటి, డెత్ సర్టిఫికేట్ల తోటి వాళ్ళకి ఆ యొక్క మృతదేహాన్ని అప్పగించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళని చివరి ఆ యొక్క వ్యక్తిని చూసే అవకాశం కూడా లేదు. అప్పటికే ఆసుపత్రిలో క్షతగాత్రులందరినీ చూసేటప్పటికే సమయం అయింది. అప్పటికే వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. ఉన్నటువంటి వాళ్ళందరికి కూడా 33 మందికి 2 లక్షల రూపాయల లెక్కన స్వల్ప గాయాల వాళ్ళకి, సీరియస్ గాయాలుగా ఉన్నటువంటి వాళ్ళకి ఇద్దరికి 5 లక్షల లెక్కన చొప్పున వాళ్ళకి ఎక్స్గ్రేషియా చెల్లించాలని ఆదేశాలు ఇచ్చారు.